Breaking news చూస్తున్నాం. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. పుష్పక ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయంటూ వదంతులు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా కిందకు దూకేశారు. ఈ ప్రమాదంలో 20 మంది మృతి చెందినట్లుగా సమాచారం. పరండా రైల్వే స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. పుష్పక ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయంటూ వదంతులు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా కిందకు దూకేశారు. ఈ ప్రమాదంలో 20 మంది మృతి చెందినట్లుగా సమాచారం. పరండా రైల్వే స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. Breaking news చూస్తున్నాం. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయంటూ వదంతులు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా కిందకు దూకేశారు. ఈ ప్రమాదంలో 20 మంది మృతి చెందినట్లుగా సమాచారం. పరండా రైల్వే స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయంటూ వదంతులు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా కిందకు దూకేశారు. ఈ ప్రమాదంలో 20 మంది మృతి చెందినట్లుగా సమాచారం. పరండా రైల్వే స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయంటూ వదంతులు రావడంతో ప్రయాణికులు ఒక్కసారిగా కిందకు దూకేశారు. ఈ ప్రమాదంలో 20 మంది మృతి చెందినట్లుగా సమాచారం. పరండా రైల్వే స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక ఈ ఘటన సంబంధించి మరింత సమాచారాన్ని మా crime bureau chief Pavan phone line అందిస్తారు. పవన్,
మహారాష్ట్రలోని జల్గావ్లో యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్ లో మంటలు అంటుకున్నాయనే భయంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఆందోళన చెందారు. ఆందోళన చెంది ట్రాక్ పై నుంచి కూడా కిందికి దూకిన ప్రయాణికులు కూడా చాలా మంది కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. దాదాపు 20 మంది కంటే ఎక్కువగా దీనికి సంబంధించి చనిపోయినట్టుగా ప్రాథమికంగా చెప్తున్నారు. పట్టాలు దాటుతుండగా దూసుకొచ్చింది మరొక రైలు. అయితే పుష్పక్ ఎక్స్ప్రెస్ ని చైన్ లాగడంతో ఒక్కసారిగా మంటలు కూడా చెలరేగాయి. అయితే ఈ యొక్క మంటల భయానికి ప్రయాణికులు ఒక్కసారిగా రైలు ట్రాక్ పై రావడంతో ఎదురుగా బెంగళూరు ఎక్స్ప్రెస్ కూడా వచ్చింది. అయితే వచ్చిన నేపథ్యంలో ఎవరైతే ఈ యొక్క పట్టాల పైన ఉంటారో అంతని కూడా ఢీకొట్టింది. ఢీకొట్టిన నేపథ్యంలో దాదాపు 20 మంది చనిపోయినట్లుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే ఇంకా ఎక్కువనే చనిపోయి ఉంటారని చెప్పి కూడా అక్కడ సిచ్యువేషన్ బట్టి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే గాయపడ్డ వారిని మాత్రము సమీప హాస్పిటల్ కి తరలించిన అధికారులు కూడా ఇప్పటికే ఇక్కడ చేరుకుంటారు. సమీప హాస్పిటల్ కూడా తరలిస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క మహారాష్ట్రలోని యొక్క ఘోర రైలు ప్రమాదం మాత్రము ప్రధానంగా చెప్తే మాత్రము రైల్లో ఒక్కసారిగా మంటలు రావడము, జల్గావ్లో యొక్క ఘటన చోటు చేసుకోవడము పూర్తిగా స్థానికులు భయాందోళనకు గురి అవుతున్నారు. అసలు ఏం జరుగుతుంది అనేది మాత్రము ప్రయాణికులకు ఇంకా అర్థం కాలేని పరిస్థితిలో ఉంది. పుష్పక్ ఎక్స్ప్రెస్ లో మంటలు రావడము, దాంతో భయాందోళన కావడము, ప్రయాణికులు వారంతా కూడా ట్రాక్ పైకి రావడంతో ఎదురుగా వస్తున్న ఒక బెంగళూరు ఎక్స్ప్రెస్ కూడా వారిని ఢీకొట్టింది. అయితే ఈ యొక్క ట్రైన్ కూడా వీరు ఎందుకు దూకాల్సి వచ్చింది అనేది మాత్రం ప్రధానంగా ఇందులో స్థానికులు కూడా అంటే ప్రయాణికులు తమ భయాందోళనకు గురయ్యారు కాబట్టి ఒక్కసారిగా పట్టాల పైకి దూకి తమ ప్రాణాలను కాపాడుకునేందుకు కూడా ప్రయత్నించాము. కానీ ఎదురుగా ఇలా మరొక రైలు వచ్చి ఢీ కొట్టింది అనేది మాత్రము ప్రధానంగా తాము కూడా ఊహించలేమని చెప్పన్నారు. అయితే క్షతగాత్రులు చాలా మంది కూడా గాయాలయ్యాయి. వారంతా కూడా ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. ప్రధానంగా చూస్తే మాత్రము అక్కడ ఒక చిన్నపాటి బ్రిడ్జ్ కూడా ఉంది. ఆ బ్రిడ్జ్ నుంచి కూడా కొంతమంది ప్రాణాలు కాపాడడానికి కూడా కిందికి దూకిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఆ దూకిన వాళ్ళు కూడా కొంతమంది కూడా కాళ్ళు చేతులు విరిగిపోయిన వారు ఉన్నారు. వారిని కూడా హాస్పిటల్ తరలిస్తున్నారు. ఇంకా ప్రజెంట్ అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అసలు చైన్ ఎందుకు లాగారు, దానికి సంబంధించి కూడా కొంత దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. పట్టాలు దాటుతుండగానే మరో రైలు రావడము, అక్కడ చూసుకోకుండా ఒక్కసారిగా ప్రయాణికులు భయాందోళనకు గురి కావడంతో ఒక సిచ్యువేషన్ కూడా కంట్రోల్ తప్పింది అనేది మాత్రము ప్రధానంగా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇదంతా కూడా ఇప్పుడు అధికారులు రావాలి, అక్కడికి వచ్చి సహాయక చర్యలు కూడా ముమ్మరం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. మరి కొద్దిసేపట్లో పోలీసులు కావచ్చు, రైల్వే సంబంధించిన శాఖ కావచ్చు, ఇటు వైద్య సంబంధించిన అధికారులు అంతా కూడా ఘటనా స్థలానికి మరికొద్దిసేపట్లో చేరుకొని క్షతగాత్రులంతా కూడా ఆసుపత్రి తరలిస్తారు. చనిపోయిన వారంతా కూడా ఇటు మార్చరికి కూడా తరలించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న చాలా మంది కూడా భయాందోళనకు గురవుతున్నారు. అసలు ఎవరు చనిపోయారు, ఎవరికి గాయాలయ్యాయి, తోటి ప్రయాణికులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, కొంతమంది ఊరి నుంచి కూడా ఇక్కడ హైదరాబాద్ వస్తున్న కావచ్చు, వివిధ ప్రాంతాలకు వెళ్తున్న వారంతా కావచ్చు, వీరంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురి అవుతున్నారు. తమ కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఏమైనా అయ్యిందా అనేది మాత్రం ప్రధానంగా ఇంకా తెలియని పరిస్థితుల్లో పూర్తిగా ఇక్కడ మాత్రం కుటుంబ సభ్యులు కొంత విషాద ఛాయలు అలుముకున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చనిపోయిన వారు ఎంతమంది అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. అయితే ప్రధానంగా 20 మంది చనిపోయి ఉంటారని చెప్పి ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
పవన్, మృతుల వివరాలు ఏమైనా తెలిసాయా? క్షతగాత్రుల పరిస్థితి ఏ విధంగా ఉంది? అక్కడ సహాయ చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? రైల్వే అధికారులు స్పందించారా? వారు ఏమంటున్నారు పవన్?
అయితే ఇప్పటికైతే సిచ్యువేషన్ మొత్తం పూర్తిగా కంట్రోల్ తప్పింది కాబట్టి అసలు ఎవరు చనిపోయారు, ఎవరికి క్షతగాత్రులు అయ్యారు, ఎవరికి ఎలాంటి గాయాలయ్యాయని మాత్రం ప్రధానంగా ఇంకా తెలియాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా ఎందుకంటే ఇప్పటికే అధికారులు కూడా మరికొద్ది క్షణాల్లో కూడా ఇక్కడ చేరుకుంటారు, సహాయక చర్యలు కూడా ముమ్మరం చేస్తారు. దాని తర్వాత చనిపోయిన వారు ఎవరు, వారి వివరాలను కూడా తెలుసుకుంటారు. మరోవైపు ఆ గాయపడ్డ వారు ఎవరు, వారి వివరాలు కూడా తెలుసుకొని వారి కుటుంబ సభ్యులకు కావచ్చు, వారికి సంబంధించిన వారందరూ కూడా సమాచారం అందించే అవకాశం కూడా ఉంటుంది. ప్రజెంట్ మాత్రము ఆ క్షతగాత్రులు మాత్రము ప్రధానంగా హాస్పిటల్ తరలించే పనిలో ఉండాలి. మొదటగా చనిపోయిన వారి సంఖ్య కావచ్చు, వారి ఎంతమంది చనిపోయారు, వారి వివరాలు కూడా సేకరిస్తారు. దీనికి సంబంధించి ఒక ప్రత్యేకంగా టీం కూడా పనిచేస్తుంది. అయితే ఇందులో మాత్రం ఒక సిచ్యువేషన్ ప్రజెంట్ కంట్రోల్ కూడా తేవాలి. ఈ యొక్క రైలు ఏదైతే ఎక్స్ప్రెస్ సంబంధించిన రైలు పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు ఉందో దాన్ని కూడా అసలు మంటలు ఎక్కడ చెలరేగాయి దాన్ని కూడా పూర్తిగా దర్యాప్తు కూడా చేయాల్సి ఉంటుంది. మొత్తానికి బల్గావ్లో యొక్క ఘటన చోటు చేసుకోవడం, పుష్పక్ ఎక్స్ప్రెస్ లో మంటలు అంటుకోవడము, దీంతో ప్రయాణికులంతా కూడా ట్రాక్ పైకి రావడము, మరొక రైలు బెంగళూరు రైలు వచ్చి ఢీకొనడం, అంతా క్షణంలోనే కేవలం రెప్పపాటు క్షణాల్లోనే ఇంత పెద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్పి కూడా ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా మాత్రం సిచ్యువేషన్ మాత్రము కంట్రోల్ తప్పింది. కంట్రోల్ తప్పిన నేపథ్యంలో ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరగడం ఒక్కసారిగా దీనికి సంబంధించి పూర్తిగా బల్గావ్లో మాత్రం పూర్తిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. అధికారులు మాత్రము మరికొద్ది సేపట్లో ఇక్కడికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.
మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయన్న వదంతులతో ప్రాణభయంతో ప్రయాణికులు పరుగులు తీశారు, కిందకు దూకారు. దీంతో ఎదురుగా వస్తున్న మరో ట్రైన్ వారిని ఢీకొట్టింది. Breaking news చూస్తున్న మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయన్న వదంతులతో ప్రాణభయంతో ప్రయాణికులు కిందకు దూకేశారు. దీంతో ఎదురుగా వస్తున్న మరో ట్రైన్ వారిని ఢీకొట్టింది. మహారాష్ట్రలోని జలగావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయనే వదంతులతో ప్రయాణికులు చైన్ లాగి కిందకు దూకారు. పక్క ట్రాకుపై వెళ్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ వారిపై నుంచి దూసుకెళ్లింది. ఈ ఘటనలో 20 మంది ప్రయాణించినట్లుగా సమాచారం, మరణించినట్లుగా సమాచారం అందుతుంది. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రైట్, breaking news చూస్తున్నాం. మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాణికుల మీద నుంచి రైలు దూసుకెళ్లింది. ఈ ఘటనలో పలువురు ప్రాణాలు కోల్పోయినట్లుగా అధికారులు వెల్లడించారు. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు చైన్ లాగి దిగిన పలువురు ప్రయాణికులు పట్టాలు దాటుతున్న క్రమంలో వారిని కర్ణాటక ఎక్స్ప్రెస్ ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయన్న వదంతులతో ప్రాణభయంతో ప్రయాణికులు కిందకు దూకేశారు. దీంతో ఎదురుగా వస్తున్న మరో ట్రైన్ వారిని ఢీకొట్టింది. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత అప్డేట్స్ని మా crime bureau chief Pawan phone line అందిస్తారు. పవన్,
మహారాష్ట్రలోని బల్గావ్లో యొక్క ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే పుష్పక్ విమానంలో చైన్ లాగడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయని ఒక అపోహతో కొంతమంది ప్రయాణికులు ట్రైన్ నుంచి కూడా ఆ ట్రాక్ పై కూడా దూకారు. ట్రాక్ పై దూకడంతో ఎదురుగా వస్తున్న బెంగళూరు ఎక్స్ప్రెస్ మాత్రము ఈ యొక్క ప్రయాణికులను ఢీకొట్టింది. ఆ ప్రయాణికులపైకి దూసుకురావడంతో ఒక్కసారిగా ఆ ప్రయాణికులు కూడా చనిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. చాలా మంది కూడా క్షతగాత్రులు అయ్యారు. అయితే వారికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజెంట్ మాత్రము దాదాపు 20 మంది చనిపోయినట్టుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇంత పెద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడంతో స్థానికులు కావచ్చు, చుట్టుపక్కల అంతా కూడా ఒక్కసారిగా భయాందోళన కూడా గురైన పరిస్థితి కూడా చూస్తున్నాము. అధికారులు మరికొద్ది సేపట్లో ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న నేపథ్యంలో సహాయక చర్యలు కూడా ముమ్మరం చేస్తారు. అయితే ఒక చైన్ సంబంధించి ఎందుకు లాగాల్సి వచ్చింది, ప్రయాణికులు ఒక్కసారిగా వేరే ట్రాక్ పైకి ఎందుకు దూకాల్సి వచ్చిందనే దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ప్రజెంట్ మాత్రము అక్కడ అంటే మహారాష్ట్ర సంబంధించిన బల్గావ్లో మాత్రము, జల్గావ్లో మాత్రము పూర్తిగా సహాయక చర్యలు కూడా చేయాల్సి ఉంటుంది. చనిపోయిన వారిని ఒక మార్చురికి తరలించాల్సి ఉంటుంది. క్షతగాత్రులను మాత్రము ఇమీడియట్లీ వారిని హాస్పిటల్ కూడా తరలించాలి. కానీ సంబంధించిన అధికారులు మాత్రం ఇంకా ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. చేరుకున్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. దీనిపై ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. వెంటనే అక్కడికి అధికారులు వెళ్ళాలి, అధికారులు వెళ్ళి అక్కడ సహాయక చర్యలు చేయాలని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించిన పరిస్థితి కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఓవరాల్ గా చూస్తే ప్రయాణికులు ఎంతమందిని ఢీ కొట్టింది కర్ణాటక ఎక్స్ప్రెస్ సంబంధించిన ఆ ట్రైన్ యొక్క కర్ణాటక ఎక్స్ప్రెస్ సంబంధించిన ఢీ కొట్టడంతో ఎంతమంది చనిపోయారు అనేది మాత్రము ఇంకా పూర్తిగా క్లారిటీ రావాల్సి ఉంటుంది. చాలా మంది అక్కడ చిన్న బ్రిడ్జ్ కూడా ఉంది. ఆ బ్రిడ్జ్ పై నుంచి కూడా కిందకి దూకిన పరిస్థితి చూస్తున్నాము. ప్రాణాలు కాపాడుకోవడానికి బ్రిడ్జి పైన కిందకి దూకిన వారు కూడా కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు అధికారులు. మొత్తానికి చూస్తే ఈ యొక్క పుష్పకు సంబంధించిన ట్రైన్ మాత్రం ఘోర రోడ్డు ప్రమాదంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రమాదము చూస్తే మాత్రం పెద్ద ఎత్తున జరిగింది. అయితే ప్రతిసారి సంబంధించిన నేపథ్యంలో పుష్పక్ విమానంలో అసలు దీనికి సంబంధించి మంటలు ఎప్పుడు చెలరేగాయి, ఎక్కడ చెలరేగాయి, దీంతో ఎందుకు ఎంత పెద్ద ఎత్తున వదంతులు వచ్చాయి, దానిపైన ప్రయాణికులు ఎందుకు భయపడాల్సి వచ్చింది అనేది మాత్రము కొంత సమయం కూడా పడుతుంది. ఈ యొక్క దీనికి సంబంధించిన చైన్ లాగిన వ్యక్తి ఎవరు, పక్క ట్రాక్ మీద దూకిన ప్రయాణికులకు సంబంధించి కావచ్చు, వాటి వివరాలన్నీ కూడా మరికొద్ది సేపట్లో అయితే కొంత క్లారిటీ వస్తుంది. అధికారులు ఇన్వెస్టిగేషన్ చేసిన దాని తర్వాత పూర్తిగా ఒక అంచనాకు వస్తారు. అంచనాకు చనిపోయిన వారు ఎంతమంది ఉన్నారు, క్షతగాత్రులు ఎంతమంది ఉన్నారు, చనిపోయిన వారి కుటుంబ సభ్యులు కూడా వివరాలు అందించేందుకు కూడా అధికారులు సిద్ధంగా ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే దీనికి సంబంధించిన ఘటన పైన ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి సహాయక చర్యలు కూడా ముమ్మరం చేయాలని చెప్పి కూడా అధికారులను ఆదేశించింది.
పవన్, పుష్పక్ ఎక్స్ప్రెస్ ట్రైన్ సిబ్బందిని ఏమైనా వారితో మాట్లాడించే ప్రయత్నం చేశారా? వారి నుంచి ఏమైనా అప్డేట్స్ అందుతున్నాయా? అక్కడ నిజంగానే ఈ వదంతులు మాత్రమేనా? నిజంగానే ట్రైన్లో మంటలు చెలరేగాయా? అసలు ఏం జరిగింది? ప్రయాణికుల నుంచి కానీ అక్కడ పుష్పక్ ఎక్స్ప్రెస్ ట్రైన్ సిబ్బంది నుంచి కానీ ఏమైనా సమాచారం అందుతుందా పవన్?
అయితే ఇక్కడ మాత్రం సిచ్యువేషన్ పూర్తిగా కంట్రోల్ తప్పింది. కంట్రోల్ తప్పిన నేపథ్యంలో ఎవరు ఎవరితో ఏం మాట్లాడాలన్నా కూడా దీనికి సంబంధించి అసలు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. మనము రైలు సిబ్బందితో మాట్లాడినా కూడా వారు తమకు కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ఎవరో చైన్ గుంజడం వల్లనే ట్రైన్ ఒక్కసారిగా ఆపాల్సి వచ్చింది. దాని తర్వాత ఒకేసారి ప్రయాణికులు పక్కకి రావడము, దీనికి సంబంధించి అంతా కూడా సిచ్యువేషన్ ఒక్కసారి కంట్రోల్ తప్పడంతో తాము కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి అక్కడ రైల్వే సంబంధించిన సిబ్బంది, రైలు పైలట్ కావచ్చు, దీనికి సంబంధించి ఇతర సిబ్బంది అంతా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదంతా కూడా ఇంత పెద్ద ఇన్సిడెంట్ జల్గావ్లో చోటు చేసుకుంది. అయితే ప్రయాణికులు ఎంతమంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు, అసలు ఎంతమంది ట్రాక్ పై దూకారు, అసలు ఈ యొక్క వదంతులు ఎవరు సృష్టించారు అనేది మాత్రం ప్రధానంగా కొంత వివరాలు కూడా తెలియడానికి కొంత సమయం కూడా పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క 45 మంది ట్రాక్ వద్ద సంబంధించి కూడా దిగానట్లుగా తెలుస్తుంది. జల్గావ్ జిల్లా పరండా రైల్వే స్టేషన్ ఎదురుగా అంటే సమీపంలోనే ఈ యొక్క ఇన్సిడెంట్ కూడా చోటు చేసుకుంది. పరండా రైల్వే స్టేషన్ కి దీనికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒక హాఫ్ కిలోమీటర్ లోనే దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క ఇన్సిడెంట్ కూడా చోటు చేసుకుందని చెప్పి మనకు తెలుస్తుంది. ఇక్కడ మొత్తాన్ని చూస్తే మహారాష్ట్ర రైలు ప్రమాదం మాత్రము ఇప్పటికే ఈ యొక్క పెద్ద ఇన్సిడెంట్ గా వచ్చింది మాత్రము. దీనిపైన ప్రభుత్వం సహాయక చర్యలు ఏ విధంగా చేస్తుంది, వెంటనే అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు మరికొద్ది సేపట్లో కూడా తెలుస్తాయి.
పవన్, మహారాష్ట్రలోని జలగావ్ జిల్లాలో ఈ ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే జలగావ్ జిల్లా అధికారులు ఎవరైనా స్పందించారా? అక్కడ సహాయ చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? అక్కడ ప్రజెంట్ అప్డేట్ ఏంటి?
ఇప్పటికైతే అధికారులు ఇక్కడికి చేరుకున్నారు. చేరుకున్న నేపథ్యంలో క్షతగాత్రులను ముందుగా ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. ఎవరెవరైతే దీనికి సంబంధించి ప్రాణాలతో ఉండి కొట్టుమిట్టులాడుతున్నారో వారంతా కూడా అంబులెన్స్ ద్వారా సంబంధించి కావచ్చు, ప్రైవేట్ వాహనాలు కావచ్చు, వెంటనే స్థానికంగా ఉన్న పరండా రైల్వే స్టేషన్ వద్ద స్థానికంగా ఉన్న కొన్ని హాస్పిటల్ కూడా తరలిస్తున్నారు. ఇటు ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ ఎక్కడ వీలుంటే అక్కడ వెంటనే తరలించి వారికి సహాయక చర్యలు కూడా అందిస్తున్నారు. అంతేకాకుండా అత్యవసరంగా వైద్య చికిత్సలు కూడా అందించాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి దాదాపు క్షతగాత్రులు మాత్రం 20 మందికి పైగా ఉన్నట్టుగా తెలుస్తుంది. వారు మాత్రం ప్రజెంట్ హాస్పిటల్ కూడా చేరుకున్నారు. మరోవైపు అధికారులు మాత్రం ఇప్పటికీ చేరుకుని ఇక్కడ పరిస్థితిని కూడా సమీక్షిస్తున్నారు. ఎప్పుడు ఎట్లా కంట్రోల్ చేయాలి అధికార యొక్క రైల్వే సంబంధించిన ఘటన పైన, దానికి సిచ్యువేషన్ పూర్తిగా కంట్రోల్కి వస్తే తర్వాత ఏం జరిగింది, ఎవరు చనిపోయారు, వాటి వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంటుందని చెప్పి ప్రధానంగా దీనికి సంబంధించిన అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అనిపిస్తుంది.
పవన్, మనం విజువల్స్లో చూస్తున్నాం, ట్రైన్లో అయితే మంటలు చెలరేగినట్లుగా ఎక్కడ మంటలు పొగలైతే కనిపించడం లేదు. ట్రాక్కి కొద్ది దూరంలో కొంతమంది ప్రయాణికులు అయితే కనిపిస్తున్నారు, కొంతమంది గాయాలైనట్లుగా తెలుస్తున్నాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందా? అక్కడ ఏంటి పరిస్థితి?
అయితే ఇదంతా చూస్తే మాత్రం ట్రైన్ లో ఎక్కడ కూడా మంటలు చెలరేగినట్లుగా ఆనవాలు మాత్రం లేదు. అంటే లోపల ట్రైన్ లాగినప్పుడు లోపల ఎక్కడైనా స్పార్క్ వచ్చిందా లేకపోతే దీనికి సంబంధించి కావాలని వదంతులు సృష్టించారా అని మాత్రము అధికారులు చెప్తున్నారు. తాము ఇన్వెస్టిగేషన్ చేయాలి, ప్రజెంట్ సిచ్యువేషన్ కంట్రోల్ తప్పింది, తాము యొక్క సహాయక చర్యలు చేస్తున్నాము. మరోవైపు యొక్క సహాయక చర్యల తర్వాత అసలు ట్రైన్ ఎవరు లాగారు, దాని తర్వాత ఎవరు యొక్క నిజంగానే మంటలు వచ్చాయా లేకపోతే ఇదంతా వదంతులుగానే తెలుస్తుందా అనేది మాత్రం మరికొద్ది సేపట్లో చాలా క్లారిటీగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీనికి దర్యాప్తు చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంత సమయం పడుతుంది అనేది మాత్రం అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చనిపోయిన వారికి సంబంధించి వారిపైనే ఎక్కువ దృష్టి కొనసాగించిన అధికారులు వారి కుటుంబ సభ్యులకు ఎలా వివరాలు అందించాలని దానిపైన కూడా ఒక ప్రత్యేక టీం పనిచేస్తుంది. మరోవైపు ప్రజెంట్ ట్రైన్ మాత్రం ఇక్కడి నుంచి తరలించాలా లేకపోతే ఇక్కడనే కొద్దిసేపు ఉంచాలా, అసలు ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసిన దాని తర్వాత ఇక్కడ నుంచి ట్రైన్ పంపించాలనేది మాత్రం అధికారులు ఇంకా దీనిపైన ఒక క్లారిటీ మాత్రం ఇంకా రాలేదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ చేస్తే అక్కడి నుంచి ట్రైన్ పంపిస్తే మాత్రం ఇన్వెస్టిగేషన్ కి కొంత ఆలస్యం అవుతుంది కాబట్టి ఏం చేయాలి, ట్రైన్ పంపించాలా లేదా అనేది మాత్రం ప్రధానంగా సహాయక చర్యలు ముమ్మరం చేసిన దాని తర్వాత అప్పుడు అధికారులు దీనిపైన ఒక క్లారిటీ వస్తారు. వచ్చిన దాని తర్వాతనే ప్రధానంగా ఏం చేయాలి అనేది మాత్రం ప్రభుత్వ అధికారులు కావచ్చు, దీనికి సంబంధించిన రైల్వే సంబంధించిన ఉన్నతాధికారులు కావచ్చు, ఇదంతా కూడా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని ఏం చేయాలి అనేది మాత్రము మరి కొద్దిసేపట్లో కూడా చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, మీరు చెప్పినట్టుగా కావాలని ఎవరో ప్రయాణికులు లేనిపోని వదంతులు సృష్టించి ప్రయాణికులను చెల్లాచెదురు చేసే విధంగా ఇదొక కుట్రగా కూడా భావించే అవకాశం ఉందా? అధికారులు ఈ వైపుగా ఎలాంటి దర్యాప్తు చేసే అవకాశం ఉంది పవన్?
అయితే దీనిపైన మాత్రం అధికారులు ఎవరు కూడా ఇప్పుడు సరి అయిన సమయంలో స్పందించలేకపోతున్నారు. తమకు సమయం పడుతుంది. ఇన్వెస్టిగేషన్ పార్ట్ అనేది చాలా క్షుణ్ణంగా చేయాలి. అసలు మినిట్ టు మినిట్ ఏం జరిగింది, ఎప్పుడెప్పుడు ట్రైన్ అక్కడి నుంచి ఎప్పుడు బయలుదేరింది, దాని తర్వాత చైన్ ఎన్ని గంటలకు లాగారు, ఎవరు లాగారు, అప్పుడు లాగినప్పుడు నిజంగానే మంటలు వచ్చాయా లేకపోతే కావాలని వదంతులు సృష్టించారా అనేది మాత్రము కొంత సమయం పడుతుందని మాత్రము రైల్వే సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు. అయితే ఇదంతా కూడా కావాలని వదంతులు సృష్టించారా అనే దానిపైన కూడా కొంత అనుమానం ఉన్నా కానీ తాము ఇన్వెస్టిగేషన్ లోనే పూర్తిగా కొంత విషయం కూడా తెలుస్తుంది కాబట్టి దీనిపైన ఇప్పుడే తాము చెప్పలేకపోతున్నాము. ముందుగా హాస్పిటల్ తరలించే పనిలో ఉన్నాం కాబట్టి ముందుగా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారిని హాస్పిటల్ తరలించి వాళ్ళని ప్రాణాలు కాపాడే పనిలో ఉన్నాము. అంతేకాకుండా వారికి మెరుగైన వైద్య చికిత్స అందించేందుకు కూడా ప్రభుత్వం కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది కాబట్టి పూర్తిగా ఇందులో యొక్క పుష్పక్ రైల్వే సంబంధించిన ఘటన పైన మాత్రము జల్గావ్ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. దీనిపైన వెంటనే స్పందించి సహాయక చర్యలను ముమ్మరం చేయాలి, ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా అధికారులు ముందుండాలని మాత్రం ప్రధానంగా ఇటు ప్రభుత్వం నుంచి కూడా చాలా ఆదేశాలు కూడా జారీ చేసింది.
Right, thank you Pawan.